హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే PCOD ఉన్నాకూడా చాలా ఈజీగా ఎలా conceive అవ్వాలి అండ్ నా PCOD స్టోరీని కూడా మీతో షేర్ చేస్తాను. నాకు PCOD ఉన్నాకూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎలా conceive అయ్యాను, సో ఈ PCOD జర్నీలో నేను ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నాను అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందుగా మన ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి. లైక్ చేయడం ద్వారా నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు. సో ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము.
ముందుగా నాకు PCOD ఉంది అని ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది అన్నది షేర్ చేస్తాను. నాకు నార్మల్గా ఎప్పుడు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తే అస్సలు పెయిన్ అనిపించేది కాదు. కానీ సడన్గా అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ ఎండింగ్లో అలాగా పెయిన్ అనేది ఒక టూ త్రీ మంత్స్ నుంచి పెయిన్ అనేది వస్తూ ఉండేది పీరియడ్స్ వచ్చినప్పుడల్లా. అండ్ పీరియడ్స్ వచ్చినప్పుడు మాత్రమే కాకుండా తర్వాత అంటే ఒక టూ త్రీ మంత్స్ అయిన తర్వాత నార్మల్ డేస్లో కూడా పెయిన్ వచ్చేది. సో అప్పుడు నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక యూఎస్జి అబ్డామిన్ అనే ఒక స్కాన్ అయితే తీశారు. సో ఆ స్కాన్ తీయడం ద్వారా నాకు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే PCOD అని అయితే నాకేం చెప్పలేదు, వాళ్ళు ఒక సిస్ట్ అనేది ఉంది అని చెప్పారు. అప్పుడు నాకు సిస్ట్ అంటే కొంచెం భయం వేసింది, అంటే ఏదైనా ప్రాబ్లమా మేడం అని అడిగితే ప్రాబ్లం ఏం లేదు అండ్ దీనికి ఇవ్వాల్సిన ట్యాబ్లెట్స్ కూడా ఏమీ ఉండవు, అది పెద్దగా అయితే ఆపరేషన్ చేసి తీయాల్సిందే అని చెప్పి అయితే అన్నారు. ఇదేంటి ఇంత చిన్నదానికి, అది కూడా నేను రావడం ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైంలోనే ఇలా ఆపరేషన్ అంటున్నారు ఏంటి అని చెప్పి కొంచెం కంగారు అయితే అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళు ట్యాబ్లెట్స్ కూడా ఏమీ ఇవ్వలేదు. ఇది పెద్దగా అయితే ముందుగా చెప్పినట్టుగా ఆపరేషన్ చేసి తీసేయాలి అన్నారు. ఇంకా నేను వాళ్ళని అడిగాను, ఇది ప్రెగ్నెన్సీకి ఏదైనా ప్రాబ్లమా మేడం అంటే ఇది చాలా చిన్నగా ఉంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అని అయితే చెప్పారు. ఓకే, ఇంకా నేను ఇంటికైతే వెళ్ళిపోయాను. సో ఇంకా ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంది, స్టమక్ పెయిన్ వస్తూ ఉంది. ఇంకా వాళ్ళు సిస్ట్ అన్నారు కాబట్టి ఇంకా నాకైతే చాలా భయం అనిపించింది. అప్పుడు నేను వేరే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. సో వాళ్ళు కూడా సేమ్ స్కాన్ చేశారు. స్కాన్ చేసి వాళ్ళైతే ఇది PCOD అని చెప్పారు. అయితే ఇది హెవీగా అయితే ఏమీ లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అని అయితే చెప్పారు. దీనికి పిల్స్ అనేవి ఉంటాయి, థర్టీ డేస్ పిల్స్ ఉంటాయి, సో అవి యూజ్ చేస్తే సరిపోతుంది అన్నారు. కానీ నాకు పీరియడ్స్ అయితే రెగ్యులర్గానే ఉన్నాయి. సో నేను మేడంకి అదే చెప్పాను, పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయి కదా మేడం అంటే, ఇంకా మేడం అయితే సరే నీ ఇష్టం, ట్యాబ్లెట్స్ అయితే స్కిప్ చేసేద్దాము, కానీ నేను నీకు కొన్ని ఎక్సర్సైజెస్ ఇంకా డైట్ అనేది చెప్తాను, సో అదైతే ఫాలో అవ్వు. నిజానికి ట్యాబ్లెట్స్ కన్నా కూడా ఇలా డైట్ ఫాలో అవ్వడం వల్ల ఈ PCOD అనేది తొందరగా తగ్గించుకోవచ్చు అని అయితే చెప్పారు. సో మేడం అయితే నాకు కొన్ని ప్రికాషన్స్ చెప్పారు, నేనైతే అవి ఫాలో అయ్యాను. ట్యాబ్లెట్స్ అయితే నేను అప్పుడైతే ఏమి యూజ్ చేయలేదు. ఈ PCOD అనేది వెయిట్ లాస్ అవ్వడం వల్ల కూడా తగ్గుతుందని అయితే చెప్పారు. కానీ నేను మేడంని అయితే ఇలా అడిగాను, నేను వెయిట్ అనేది తక్కువగానే ఉంటాను కదా అని. అయితే మేడం అప్పుడు నాకు చెప్పింది ఏంటి అంటే, మనం ఎంత వెయిట్ ఉంటామో దానికంటే ఒక ఫోర్ టు ఫైవ్ కేజీస్ అయితే తగ్గాలి అని చెప్పి అయితే అన్నారు.
ఇది హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు లేదంటే లో వెయిట్ ఉన్న వాళ్ళు అని కాదు, మనం ఎంత వెయిట్ అయితే ఉంటామో దానికంటే కొంత తగ్గాలి అని అయితే చెప్పారు. సో డాక్టర్ అయితే నాకు ఒక జ్యూస్ చెప్పారు. అదేంటి అంటే టమాటో, క్యారెట్ ఇంకా బీట్రూట్ ఈ మూడు జ్యూస్ చేసుకొని తాగమని చెప్పారు. సో నేను ఇలానే ఒక ట్వంటీ డేస్ అయితే తాగాను. ఆ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ మంత్లో కూడా సేమ్ ఇలానే పెయిన్ అయితే వచ్చింది. ఇంకా అమ్మ అయితే నన్ను హాస్పిటల్కి మళ్ళీ తీసుకొని వెళ్ళింది. ఇంకా అక్కడ కూడా స్కాన్ చేయించాను. చెప్పాలంటే నేను దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఎయిట్ స్కాన్స్ అయినా తీపించుంటాను. ఒకలేమో సిస్ట్ అంటారు, ఇంకొకలేమో PCOD అంటారు. అసలు సిస్ట్ ఏంటి, PCOD ఏంటి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు అని నేను అప్పుడు వెళ్ళిన డాక్టర్ని అడిగితే సిస్ట్ అన్నా PCOD అన్నా ఒకటే అని అయితే చెప్పారు. అప్పుడు నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా ఆ మేడం కూడా నేనైతే ట్యాబ్లెట్స్ ఇస్తాను అని చెప్పన్నారు. నేనైతే నాకు పీరియడ్స్ రెగ్యులర్గానే ఉన్నాయి కదా మేడం అంటే, పీరియడ్స్ ఉన్నా కూడా ఒక సిక్స్ మంత్స్ అయితే ఇది కోర్స్ లాగా వాడాలి అని చెప్పారు. అండ్ దీంతో పాటు ఖచ్చితంగా ఇంతకుముందు డాక్టర్ చెప్పినట్టుగా నాకు డైట్ అండ్ వాకింగ్ కూడా ఈ డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు. ఆ పిల్స్ ఏంటి అంటే PCOD ఉన్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది, థర్టీ డేస్ పిల్స్ అయితే ఇస్తారు. సో ఆ పిల్స్ వాడినప్పుడు మధ్యలో ఎప్పుడు కూడా ఆపకూడదు. ఆ పిల్ థర్టీ డేస్ వరకు ఆ పిల్ అయిపోయేంత వరకు కూడా కంటిన్యూ చేస్తూనే ఉండాలి. సో ఆ థర్టీ డే పిల్ ఎప్పుడైతే అయిపోతుందో మనకి ఇంకా పీరియడ్ అయితే వస్తుంది. అలా సిక్స్ మంత్స్ అయితే యూజ్ చేయమన్నారు. నేనైతే వన్ మంతే యూజ్ చేసి ఆపేశాను. అంటే కొంతమంది ఏమో అది యూజ్ చేయాలంటారు, కొంతమంది యూజ్ చేయకూడదు అంటారు. సో నేను ఏమనుకున్నానంటే వద్దు, మనం ప్రెగ్నెన్సీకి న్యాచురల్గానే ట్రై చేద్దాము అని అయితే అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఇంకా నేను డైట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఒక జ్యూస్ అయితే తాగానని చెప్పాను కదా. సో ఎర్లీ మార్నింగ్ అయితే నేను లెగవగానే ఆ జ్యూస్ అయితే తాగేదాన్ని. అండ్ దాంతోపాటు ఒక బాయిల్డ్ ఎగ్ అలానే మిల్క్ తీసుకునేదాన్ని. కొంత గ్యాప్ ఇచ్చి రాగి జావ అయితే ప్రతిరోజు నేను టిఫిన్ అనేది తినేదాన్ని కాదు, రాగి జావనే కాస్త గట్టిగా చేసుకొని అదే టిఫిన్ లాగా అయితే తీసుకునేదాన్ని. ఇలాగా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే అన్నమే తినేదాన్ని. అన్నంలోకి ఎక్కువ ఆకుకూరలు, పప్పులు ఇలా ఉండేలా చూసుకునేదాన్ని. అండ్ డాక్టర్స్ ఏం చెప్తారంటే ఎక్కువ శాతం ఉడికించేవి తినద్దు అని చెప్తారు. అంటే రైస్ ఆఫ్టర్నూన్ మాత్రమే తీసుకోవాలి, నైట్ చపాతీ అలాంటివి తినమన్నారు. కానీ నేను నైట్ కూడా రైసే తినేసేదాన్ని. ఇంకపోతే కొంతమంది చెప్తూ ఉంటారు డ్రై ఫ్రూట్స్ అలాంటివి తినాలి అని. నేనైతే నాకు ఇష్టం ఉండదు డ్రై ఫ్రూట్స్ తినడము. సో నేను డ్రై ఫ్రూట్స్ అయితే తినలేదు. ఇలానే నా డైట్ అనేది కంటిన్యూ చేసుకుంటూ అండ్ వాకింగ్ బాగా చేసేదాన్ని. దాంతోపాటు మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అని. అది వన్ మంత్ వరకు చేశాను. సో ఆ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటంటే కాళ్ళు అనేవి బాగా పెయిన్స్ వచ్చేవి. అదైతే ఆపేశాను. ఎక్కువ వాకింగ్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇలా చేస్తూ ఉన్న క్రమంలో two thousand twenty third December మంత్లో నాకు పీరియడ్స్ అనేవి డిలే అయ్యాయి. వన్ వీక్ లేట్గా వచ్చింది. ఇంకా నాకు భయమేసింది, అదేంటి రెగ్యులర్గా ఉన్న పీరియడ్స్ కూడా డిలే అయిపోతున్నాయి అంటే PCOD ఇంకాస్త ఎక్కువ అవుతుందా అన్న భయంతో నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. మళ్ళీ అక్కడ స్కాన్ చేశారు. స్కాన్ చేస్తే నీకు పెయిన్ ఉందా అంటే అవును పెయిన్ ఉంది అని చెప్పాను. సో నీకు ఇది తగ్గకపోతే గనక ఒక టూ మంత్స్ చూద్దాము, లేదంటే గనక ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అని అయితే చెప్పారు. ఇంకా నాకైతే భయం వేసింది. అండ్ నేను వెయిట్ చూసుకుంటే కూడా నార్మల్గా నేను ఫార్టీ ఎయిట్ ఉండేదాన్ని, ఆ మంత్లో ఫార్టీ ఫోర్కి వచ్చాను. మరి డాక్టర్ చెప్పినట్టుగానే నేను వెయిట్ లాస్ అయ్యాను కదా, పీరియడ్స్ ఎందుకు డిలే అయ్యాయి అన్నది నాకు అర్థం కాలేదు. ఇంకా next month two thousand twenty four January మంత్లో నాకు ట్వెల్త్కి రావాల్సిన పీరియడ్ ఇంకా రాలేదు. సరే లాస్ట్ మంత్ ఎలానో డిలే అయింది కాబట్టి ఈ మంత్ కూడా వన్ వీక్ డిలే అవుతుందేమో అని చెప్పి అయితే వెయిట్ చేశాను. అలాగా నేను సెవెంటీన్త్ ఎయిటీన్త్ వరకు వెయిట్ చేశాను. అప్పటికి నాకు పీరియడ్ రాకపోతే ఇంకా హాస్పిటల్కి వెళ్దాము, ఆపరేషన్ చేయాలంటే చేపించేసుకుందాము, లేదంటే ఇంకా పిల్లలకి లేట్ అయిపోతుంది అన్న భయంతో నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. మేడం అయితే ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే చేద్దాము అన్నారు. నాకైతే నమ్మకం లేదు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది అని. అయితే వన్స్ నాకు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసిన తర్వాత పాజిటివ్ అని వచ్చింది. నేనైతే షాక్ అయిపోయాను. అసలు ఇదేంటి, లాస్ట్ మంత్లో పీరియడ్ డిలే అయ్యింది, ఈ మంత్ కూడా అలానే అనుకున్నాను, అలాంటిది ప్రెగ్నెన్సీ ఎలా కన్ఫర్మ్ అయింది నాకైతే అర్థం కాలేదు. వెంటనే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి. మా హస్బెండ్కి కూడా కాల్ చేసి చెప్పాను. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో నా ప్రెగ్నెన్సీ అయితే ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నేను కన్ఫర్మ్ చేసుకోగలిగాను. అది ఏంటి అంటే మెయిన్ నేను ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయలేదు, నా డైట్ అండ్ వాకింగ్ ద్వారానే నేను నా పీసీఓడిని తగ్గించుకోగలిగాను. మీలో ఎవరికైనా ఇలా PCOD ఉంటే ఇలా డైట్ని ఫాలో అవుతూ చక్కగా మీరు వెయిట్ ఎక్కువగా ఉంటే వెయిట్ని తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా conceive అయితే అవుతారు. టెన్షన్ అనేది మెయిన్గా తీసుకోకుండా ఉండాలి. సో ఫ్రీగా ఉంటూ మంచి ఫుడ్ తీసుకుంటూ వాకింగ్ చేస్తూ మీ పీసీఓడిని తగ్గించుకుంటూ conceive అవుతూ మంచి హెల్తీ బేబీకి అయితే బర్త్ని ఇవ్వండి.
I hope ఈ వీడియో నచ్చింది, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ముందుగా చెప్పినట్టుగా నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.